పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. యెషయా గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనము. ఆమోజు కుమారుడైన యెషయాకు కలిగిన దర్శనములో ప్రభువు అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడై ఉన్నాడు. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠ స్వరము వలన కడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండియున్నది. Praise the Lord.